Y.C.P హయాంలో దారితప్పిన వ్యవస్థలను చక్కదిద్దేందుకు C.M చంద్రబాబు శ్రమిస్తుంటే కొందరు మంత్రులకు మాత్రం ఆ ధ్యాసే ఉండట్లేదన్న విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. నిబంధనలకు విరుద్ధంగా గత ప్రభుత్వంలో వివిధ శాఖల్లో తిష్టవేసిన Y.C.P శ్రేణులను గుర్తించి చర్యలు తీసుకోవడంలో మంత్రులు చొరవ చూపట్లేదని కూటమి నేతలు గుసగుసలాడుతున్నారు. సమాచార శాఖలో ప్రక్షాళన దిశగా గత 6 నెలల్లో కనీస చొరవ చూపలేదనే విమర్శలు ఉన్నాయి.
గత 5 ఏళ్లు Y.C.P నేతల నుంచి ఫోన్ వస్తే చాలు నిబంధనలకు విరుద్ధంగా ఉద్యోగాలిచ్చేశారు. చాలా మందికి నియామక పత్రాలు లేకున్నా జీతాల రూపంలో ప్రజాధనం కట్టబెట్టేశారు. Y.C.P ప్రభుత్వంలో తిష్టవేసిన వీరంతా కూటమి ప్రభుత్వం ఏర్పడి 6 నెలలైనా ఇంకా కొనసాగుతూనే ఉన్నారు. అన్ని శాఖల్లో పాతుకుపోయిన Y.C.P శ్రేణులు కూటమి ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా పనిచేస్తున్నారనే విమర్శలున్నాయి. అయినా సంబంధిత మంత్రులు మాత్రం ఇంతవరకు దిద్దుబాటు చర్యలు తీసుకోవట్లేదని కూటమి నేతలు పెదవి విరుస్తున్నారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేస్తున్నా చర్యలు తీసుకోవటంలో విఫలమవుతున్నారనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. మనకెందుకులే అనే ధోరణిలో మంత్రులు ఉండటం విమర్శలకు తావిస్తోంది. ఫైబర్ నెట్ వ్యవహారానికొస్తే 2014-19 మధ్య 108 మంది ఉద్యోగులతో ప్రారంభమైంది. 2019-24 నాటికి 1380 మంది ఉద్యోగులు అక్కడ పనిచేస్తున్నారు. 2019 ముందు నెలకు 40 లక్షల మేర జీతభత్యాలకు చెల్లించారు. 2019 తర్వాత జీతాల పద్దు 4 కోట్ల రూపాయలకు చేరింది. నిబంధనలు పాటించకుండా జరిగిన అడ్డగోలు నియామకాలు తాజాగా వెలుగులోకొచ్చాయి. ఇటీవల ఫైబర్ నెట్ చైర్మన్ గా బాధ్యతలు చేపట్టిన జీవీ రెడ్డి 410 మందిని తొలగించేందుకు నిర్ణయించారు. మరో 200 మందిని త్వరలో తొలగిస్తామని ప్రకటించారు. ప్రతి శాఖలో ఇదే తీరు ఉన్నా మంత్రులు ఏమాత్రం పట్టించుకోకపోవడంపై కూటమి నేతలు విస్మయం వ్యక్తం చేస్తున్నారు. డిజిటల్ కార్పొరేషన్లో Y.C.P హయాంలో అక్రమాలు అన్నీ ఇన్ని కావు. వైసీపీకి అనుకూలంగా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టిన వారికి ప్రజాధనంతో జీతాలిచ్చారు. విపక్ష నేతలపై జుగుప్సాకర పోస్టులు చేసిన అనేక మంది డిజిటల్ కార్పొరేషన్ నుంచి జీతాలు తీసుకున్నట్లు ఆధారాలు బయటపడుతున్నాయి. వర్రా రవీందర్ రెడ్డి, ఇంటూరి రవికిరణ్ లాంటి వారు ఇలాంటి జాబితాలోని వారే. ఇక గత 5 ఏళ్లు సమాచార పౌర సంబంధాల శాఖలో జరిగిన అడ్డగోలు నియామకాలు విస్మయానికి గురిచేస్తున్నాయి. సలహాదారుల నుంచి పీఆర్ఓల వరకు, రాష్ట్ర స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు సాక్షి సిబ్బంది Y.C.P కార్యకర్తలకే కొలువులిచ్చారు. సాక్షి మీడియాలో పలువురు ఉద్యోగులను రాష్ట్ర స్థాయి కార్పొరేషన్లలో మంత్రులకు పీఆర్ఓలుగా నియమించారన్న ఆరోపణలున్నాయి. జిల్లాల్లోనూ భారీ సంఖ్యలో పీఆర్ఓలను నియమించారు. వీరందరికీ ప్రభుత్వ ఖజానా నుంచే జీతాలిచ్చారు. రాష్ట్ర, జిల్లా స్థాయిలో పనిచేస్తున్న పలువురు విలేకరుల్ని ప్రభుత్వ పథకాలపై కథనాలు రాసేందుకు కంటెంట్ రైటర్లుగా సమాచార పౌర సంబంధాల శాఖ తీసుకుంది. నెల నెలా వేలల్లో జీతాలిచ్చింది. రాష్ట్రంలో ప్రభుత్వం మారిన తర్వాత ఈ అక్రమాలు వెలుగు చూసినా 6 నెలల నుంచి చర్యలు లేకపోవటానికి మంత్రులు సీరియస్ గా తీసుకోకపోవటమే కారణమని, అందుకే చాలా మంది ఇప్పటికీ కొనసాగుతున్నారనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి.
AP digital corporation, AP skill development corporation, ఈ ప్రగతి విభాగాల్లోనూ Y.C.P హయాంలో అడ్డగోలుగా నియామకాలు జరిగాయి. 5 ఏళ్లు ఆఫీసుకు రాకుండానే చాలా మందికి జీతాలు చెల్లించారనే ఆరోపణలున్నాయి. ప్రభుత్వం నుంచి జీతం, పార్టీ కోసం పని అన్న తరహాలో వీరి వ్యవహారం సాగిందనే విమర్శలున్నాయి. Y.C.Pకి పనిచేసిన వారికి ప్రభుత్వం నుంచి జీతాల చెల్లింపు, అక్రమ నియామకాలపై కూటమి ప్రభుత్వం వద్ద సమగ్ర వివరాలున్నా చర్యలు మాత్రం లేవు. ఆయా శాఖల మంత్రులు ఇంతవరకు ప్రక్షాళన దిశగా అడుగులు వేయలేదు. రియల్ టైం గవర్నెన్స్ లోనూ Y.C.P హయాంలో నియమించిన వారంతా ఆ పార్టీ శ్రేణులు, సాక్షి ఉద్యోగులేనన్న విమర్శలున్నాయి. సమాచార పౌర సంబంధాల శాఖలో నేటికీ వివిధ పోస్టుల్లో కొనసాగుతున్న Y.C.P విధేయులకు సంబంధిత శాఖే జీతాలిస్తోంది. ప్రభుత్వ కార్యక్రమాలను ప్రజలకు చేరవేసే మీడియాకు వీరంతా ఇప్పుడిచ్చే సమాచారం అత్యంత పేలవంగా ఉంటోందని కూటమి వర్గాలు వ్యాఖ్యానిస్తున్నాయి. ముఖ్యమంత్రికి, కూటమి ప్రభుత్వానికి ఎక్కడ మంచి పేరు వస్తుందో అన్న రీతిలో వీరి వ్యవహారం కొనసాగుతోందని చెబుతున్నారు. ఈ శాఖలో గత 6 నెలల్లో ఒక్కటంటే ఒక్క సమీక్షైనా నిర్వహించి ప్రక్షాళన దిశగా చొరవ చూపలేదనే విమర్శలున్నాయి. తమ శాఖల్లో నిబంధనలకు విరుద్ధంగా జరిగిన నియామకాలపై మంత్రులు దృష్టి సారిస్తే మరెన్నో అక్రమాలు వెలుగు చూసే అవకాశాలు లేకపోలేదన్న వాదన వినిపిస్తోంది.